ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికెట్ పై కొత్త మార్గదర్శకాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాత్రమే లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించే విధానంపై ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ ఉత్తర్వులు జారీ చేసిందండి. ఈ ఉత్తర్వుల ప్రకారం నవంబర్ లేదా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో లైఫ్ సర్టిఫికెట్ను సబ్మిట్ చేసినా అది పరిగణలోకి తీసుకోబడదు. ఇక లైఫ్ సర్టిఫికెట్కి సంబంధించి సమర్పణ మార్గదర్శకాలు చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాత్రమే సర్టిఫికెట్ను సమర్పించాలండి. ఈ తేదీలకు మించి సబ్మిట్ చేయడం వల్ల పెన్షన్ నిలిపివేయబడుతుందండి. అలాగే ఇక సబ్మిట్ చేసే మార్గాలు కనుక చూస్తున్నట్లయితే పెన్షనర్లు తమ సొంత లాగిన్ ద్వారా ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. అలాగే ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్, ఆధార్ ఆధారిత ఫేస్ రికగ్నిషన్ యాప్ను ఉపయోగించి ఇంటి వద్దనే సర్టిఫికేట్ సబ్మిట్ చేయవచ్చండి. అలాగే పెన్షనర్లు రాష్ట్రంలో ఎక్కడైనా సబ్ ట్రెజరీ ఆఫీస్ ఉన్నా తమకు సమీపంలోని ట్రెజరీ కార్యాలయం ద్వారా సబ్మిట్ చేయవచ్చండి. అలాగే ఇక అవసరమైన డాక్యుమెంట్లు కనుక చూసుకున్నట్లయితే Aadhaar card, C F M S I D, pension order P O number, ఆధార్తో link అయిన మొబైల్ నెంబర్, అలాగే బ్యాంక్ అకౌంట్, పాస్బుక్ సమాచారం ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుందండి. అలాగే ఇక ఆన్లైన్ లైఫ్ సర్టిఫికేట్ పద్ధతి చూసినట్లయితే ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్ లేదా Aadhaar face recognition app install చేయాలండి. బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా సర్టిఫికేట్ను సబ్మిట్ చేయవచ్చు. అలాగే ఇక చూస్తున్నట్లయితే మంచానికే పరిమితులైన వారికి పెన్షనర్ మంచానికే పరిమితమై ఉంటే కుటుంబ సభ్యులు ట్రెజరీ అధికారులను సంప్రదించి సదరు పరిస్థితిని తెలియజేయాలండి. అవసరమైనప్పుడు ట్రెజరీ అధికారులు స్వయంగా వారి నివాసానికి వచ్చి సర్టిఫికెట్ను స్వీకరిస్తారు. అలాగే ఇక పెన్షన్ నిలిపివేసే పరిస్థితులు కనుక చూస్తున్నట్లయితే లైఫ్ సర్టిఫికెట్ సమర్పణలో విఫలం అంటే జనవరి, ఫిబ్రవరి నెలల్లో సర్టిఫికెట్ సమర్పించకపోతే పెన్షన్ అయితే నిలిపివే నిలిపివేయబడుతుందండి. అలా నిలిపివేయడం వల్ల పెన్షన్ అరియర్స్ సహా సర్టిఫికెట్ సమర్పించిన తర్వాత మాత్రమే తిరిగి చెల్లించబడుతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ ఫ్రిడ్జ్ అవ్వడం, సకాలంలో సర్టిఫికెట్ అందకపోతే పెన్షన్ అకౌంట్ కూడా ఫ్రిడ్జ్ చేయబడే అవకాశం ఉంటుందండి. అలాగే వివిధ పరిస్థితులకు సంబంధించిన మార్గదర్శకాలు కనుక చూస్తున్నట్లయితే ఉద్యోగం చేస్తున్న పెన్షనర్లు వీరు G O number three one five ప్రకారం లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుందండి. అలాగే వివాహితులు, విడాకులు పొందినవారు లేదా మైనర్ పిల్లలు పేరుతో పెన్షన్ పొందేవారు ప్రత్యేక పత్రాలు సమర్పించాలండి. ఇక చూస్తున్నట్లయితే కాంట్రాక్ట్ ఉద్యోగులు లేదా విశ్రాంత ఉద్యోగులు వీరు సులభతరమైన యాప్ లేదా ఆన్లైన్ విధానాలను ఉపయోగించుకోవచ్చండి. అలాగే సకాలంలో పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ ఎలా సమర్పించాలని చూసినట్లయితే ప్రతి సంవత్సరం జనవరి లేదా ఫిబ్రవరి నెలలో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ అందించాలండి. అదే సమయంలో సమర్పణ పద్ధతిని సులభతరం చేసుకోవడానికి ఆన్లైన్ మరియు మొబైల్ టెక్నాలజీని ఉపయోగించవచ్చండి. అలాగే ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించడం అంటే ప్రభుత్వం జారీ చేసే మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించడం వల్ల పెన్షన్ నిలిపివేత సమస్యలు తలెత్తవండి. పెన్షనర్లు తప్పనిసరిగా ఈ కొత్త మార్గదర్శకాలను పాటించి తమ లైఫ్ సర్టిఫికెట్ను సకాలంలో సమర్పించాల్సి ఉంటుంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి లైఫ్ సర్టిఫికెట్ ప్రక్రియను సులభతరం చేసుకోవడం ద్వారా పెన్షన్ సుదీర్ఘకాలం నిరంతరాయంగా అందుకోవచ్చు.